ఇప్పుడు ఈ అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి అనేది చెప్తా. మొట్టమొదట ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం చేసేటప్పుడు అమ్మవారిని ఆజ్ఞాచక్రం దగ్గర కానీ నాభి దగ్గర కానీ ధ్యానించండి. ఎందుకంటే ఈ రెండు స్థానాలకి అమ్మవారు అధిదేవత.
నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమిరూపేణ నమో భగవతః ప్రియే. జయక్రోడాస్తు వారాహి దేవి త్వాం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశీ ముఖ్యవారాహి తే నమః. ముఖ్యవారాహి వందే త్వాం అంధే అంధిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వోస్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖ్యస్తంభిని తే నమో నమః. జగత్స్తంభిని వందే త్వాం జిహ్వాస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యం చ కురుతే యోగ్నే వాచాత్మికే నమః. ఠచతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హుమాత్మికే ఫట్రూపేణ జయ ఆద్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరీ. నమస్తుభ్యం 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 నమో నమః. కిం దుష్కరం త్వయి మనో విషయం గతాయాం కిం దుర్లభం త్వయి విధానువదర్చితాయాం కిం దుష్కరం త్వయి సకృత్స్మృతిమాగతాయాం కిం దుర్జయం త్వయి కృతస్తుతివాద పుంసాం.
అది ఈ అమ్మవారిని స్తుతించే పద్ధతి. ఇంక ఈ ఆరాధన ఎలా చేయాలండి, చాలా జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిది, ఈ ఆరాధన ఎప్పుడు సూర్యాస్తమయం అయ్యి చీకటి పడ్డాక చేయాలి వారాహిదేవి ఆరాధన. అలాగనే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అందుకని చక్కగా సాంబ్రాణి పొగ ధూపం వేసేటప్పుడు ఉత్తి అగరబత్తి కాకుండా సాంబ్రాణి వస్తుంది చూడండి, అలాంటిది ఏదైనా ధూపం వేస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు. నైవేద్యం ఏం పెట్టాలి అమ్మవారికి అంటే, మామూలుగా మనం పులిహార అలాంటివి వండుతాం కదా నవరాత్రుల్లో, అవి పెట్టచ్చు. వాటితో పాటు ప్రతిరోజు బెల్లపానకం పెట్టండి. అమ్మవారికి బెల్లపానకం అంటే మహాప్రీతి వారాహిదేవికి. అలాగనే నవరాత్రుల్లో చేయదలుచుకుంటే మాత్రం ఆ 9 రోజులు దీక్ష పాటించండి. అంటే బ్రహ్మచర్యము, సాత్వికమైన ఆహారం తినడము, అలాంటివన్నీ దీక్ష పాటిస్తూ చేయండి.
అలా కాకపోయినా ప్రతిరోజు అమ్మవారిని ఉపాసన చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పిన 5 ప్రయోజనాలు కావాలి అంటే అమ్మవారిని రోజు ఉపాసన చేయొచ్చు. అలాంటప్పుడు మామూలుగా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకుని నేను చెప్పినవన్నీ శ్రద్ధగా చదువుకోండి. కోరికలతో చేసేటట్టయితే నియమాలు పాటించండి, లేకపోతే మామూలుగా సాత్వికంగా చదువుకోవచ్చు అంతే. ఇంకా ఐదవది ముఖ్యమైన నియమం ఏమిటి అంటే, వారాహి అమ్మవారి ఉపాసన చేస్తున్నప్పుడు మాత్రం ఎప్పుడూ చెడు మాట్లాడకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అంటే కొంతమంది ఇంట్లో నానాబూతులు మాట్లాడుతూ ఉంటారు, అసలు అలాంటి చెడు పదాలు నోట్లోకించి రాకూడదు. అలాగనే వేరే స్త్రీల పట్ల వేరే పురుషుల పట్ల చెడుగా మాట్లాడడం కానీ, లేకపోతే ఎవరినో తిడుతూ వాళ్ళ నాశనం కోరుకుంటూ చెడు మాట్లాడకుండా ఉండేటట్టయితేనే అన్ని రోజులు ఉపాసన చేయండి తప్ప లేకపోతే ఉపాసన మొదలు.